ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హ్యాపీగా దిగిపోతాను అని చెప్పి నిన్న అన్నట్టుగా రాశాడు. అంటే ఏమైనా అధికారం ఏదైనా నాకు వచ్చినా రాకపోయినా నేను సగౌరవంగా ఆనందంగా ఉంటాను, ఎందుకంటే నేను కోట్ల మంది హృదయాలను తాకే మంచి పనులు నేను చేశాను. ఈ 56 నెలల కాలంలో ప్రతిదీ నేను అనుకున్న దిశగా బడుగు బలహీన వర్గాల్ని పూర్తి స్థాయిలో పైకి తీసుకురావడానికి కానీ, లేకపోతే పూర్తిగా విద్యా సంస్థల్లో విద్యా వ్యవస్థలో సంస్కరణలు కానీ, వైద్య వ్యవస్థల్లో సంస్కరణలు కానీ, ప్రభుత్వ పరిపాలన సంస్కరణలు కానీ, ఇవన్నీ నేను చాలా బాగా చేశాను, నాకు నేను నమ్ముతున్నాను. రెండోది, ప్రజలకు కూడా గతంలో లేని మాదిరి గవర్నెన్స్ అనేది పూర్తి స్థాయిలో మారే విధంగా చాలా కష్టపడ్డాను ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట్లాడటం జరిగింది. ఆయన సగౌరవంగా నేను అన్ని పనులు కరెక్ట్గా చేశాను అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. దాన్ని రాధాకృష్ణ అది ఎట్లా రాస్తాడంటే 3.5 కోట్ల రూపాయలు తీసుకెళ్ళిపోయి ఈ ఇండియా టుడే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ సమ్మిట్ పెట్టించుకొని ఈ సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన ప్రశ్నలు వేసుకుంటూ తర్వాత ఆయన సమాధానాలు చెప్పుకుంటూ ఇది కేవలం ఒక రాజకీయ దానికోసం ప్రభుత్వ సొమ్మును వెచ్చించి మరి పెట్టాడు అని రాశాడు. తర్వాత ఈ రాస్తాడు, గతంలో టైమ్స్ నౌకి 25 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ప్రభుత్వ అనుకూలమైన సర్వేలు, ప్రభుత్వ అనుకూలమైన వార్తలు తెచ్చే విధంగా ప్రయత్నించాడు. ఇప్పుడు ఇండియా టుడేని కూడా అలాగే కొన్నాడు ఐదు అని రాశాడు. గతంలో ఇండియా టుడే చంద్రబాబు నాయుడు గారితో సమ్మిట్ నిర్వహించింది, మరి ఆ రోజు కూడా ఇదేనా? గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఒక క్వశ్చన్ అడిగారు, సార్ మీలాగా నేను గొప్ప వ్యక్తిని కావాలంటే ఎలా అది ఇది అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు నేను 40 సంవత్సరాల ఇండస్ట్రీ, నేను ఫస్ట్ వెళ్ళి మామూలుగా పనిచేసేవాడిని, తర్వాత రాజకీయాల్లోకి వద్దాం అనుకున్నాను, ఐఏఎస్ అవుదాం అనుకున్నాను కూడా రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారంటే ఐఏఎస్ అయితే ఒకరి కింద నేను ఉండాలి, రాజకీయాల్లోకి వస్తే మంత్రిని అయితే ఐఏఎస్ని నేను కంట్రోల్ చేయగలను, ఇటువంటి సభలన్నీ పెట్టించాడు కదా చంద్రబాబు నాయుడు. అప్పుడు కూడా డబ్బులు ఇచ్చి పెట్టించాడా రాధాకృష్ణ? అప్పుడు కూడా డబ్బులు ఇచ్చే పెట్టించాడా? ఒక వార్తను మనం ప్రచురం చేయాలన్నప్పుడు పూర్తి స్థాయిలో అనుకూలమైన వార్తలు, ప్రతికూలమైన వార్తలు ఇలా చాలా ఉంటాయి. ఇప్పుడు ఇండియా టుడే కేవలం ఆంధ్రప్రదేశ్లో సమ్మిట్లు నిర్వహిస్తుందా, లేకపోతే దేశవ్యాప్తంగా వివిధ ముఖ్యమంత్రులతోటి వివిధ లైన్లో ఉన్న ప్రతి ఒక్క అంటే లైవ్ స్ట్రీమింగ్లో ఉన్న ప్రతి ఒక్కరితో నిర్వహించిందా? ఆ మధ్య రేవంత్ రెడ్డితో కూడా ఒక ఇట్లా కన్సర్న్ ఒకటి సమ్మిట్ లాంటిది ఒకటి నిర్వహించారు. రేవంత్ రెడ్డిని మరి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారా? అంటే రేవంత్ రెడ్డి కూడా దానికి డబ్బులు ఇచ్చాడా? ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి ఏ విధంగా ఇస్తాడు? ఇంకోటి, నువ్వు మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ని ఇన్నాళ్ళు విమర్శించలేదు, ఈ రోజు విమర్శిస్తున్నాడు అని రాశావు. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఆ పార్టీ నాశనం చేసిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనలేదా? చట్టంలో 2014లో ఎందుకు పెట్టలేదని చెప్పి అదే కాంగ్రెస్ పార్టీతో ఆయన విభేదించలేదా? సమైకాంధ్రకి మద్దతుగా ఆయన నిలవలేదా? చంద్రబాబు నాయుడు గారు లాగా విభజించు పాలించులాగా రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ఆయన ఎప్పుడు చెప్పాల. తెలంగాణ బాగుపడాలి, ఆంధ్ర బాగుపడాలి, రెండు విభజమైన పర్లేదు, సమైక్యంగా ఉన్నా బాధ లేదు. తెలంగాణకు చెందిన టీడీపీ నాయకుల్ని పూర్తిగా విభజనకు అనుకూలంగా లేఖలిప్పించడం, ఆంధ్ర నాయకుల్ని అనుకూలంగా లేకుండా సమైక్యంగా ఉండాలని లేఖలిప్పించడం, చంద్రబాబు నాయుడు గారు ఒక గేమ్ ఆడారు.
జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో పార్టీ జీరో అయినా పర్లేదు, I repeat zero అయినా పర్లేదు, తెలంగాణ నాయకులు పూర్తి స్థాయి పార్టీని వదిలిపోయినా పర్లేదు, తెలంగాణ కూడా డెవలప్ అవ్వాలి, అది సమైక్యంగా ఉంటే నేనుగా ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి పార్టీని వదిలేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు కాంగ్రెస్ అప్పట్లాగే చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా అనుకూలంగా 2018 తెలంగాణలో ఎలా అయితే ప్రచారం చేశారో రేపు 2024 అలా కలిసి అందరు కలిసి మెలిసి ప్రచారం చేసినా కూడా ఎవరు ఏం చేయలేం కదా. షర్మిలా గారిని ఇప్పుడు హఠాత్తుగా ఇప్పటికిప్పుడు ఎందుకు తీసుకొచ్చారు? తెలంగాణ నా ఇల్లు, తెలంగాణ నా కోళ్ళు, తెలంగాణ మట్టి, తెలంగాణ మశానం అని చెప్పి చెప్పినటువంటి షర్మిలా గారు డీకే శివకుమార్ చేతుల మీద గుండా కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా ఎందుకు అయ్యారు? ఇక్కడ బెంగళూరు వచ్చినప్పుడు షర్మిలా గారిని కలిసినటువంటి డీకే శివకుమార్, అదే డీకే శివకుమార్ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలిశారు? మరి వీళ్ళిద్దరి మధ్య ఏం పొత్తు, ఏం విషయం, ఆంధ్ర రాజకీయాల సంబంధం లేకుండా ఏం జరిగింది? ఇవన్నీ ప్రజలు చర్చించుకోరా? మరి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విభజించి మమ్మల్ని నాశనం చేయాలని చూసింది అని చెప్పి ప్రతిపక్షాలు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నట్టు కూడా వివేకానంద రెడ్డి గారిని అలాగే చేశారు, అధికారంలో ఉన్నా కూడా నేడు షర్మిలా గారిని అలాగే చేస్తా ఉన్నారు. ఆయన అన్నదాని తప్పే ఉంది, ఆయన అన్నదాని తప్పే ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ గురించి ఆయన మాట్లాడుతూ నేను ఎక్కడ కక్ష సాధింపు నాకేం సంబంధం లేదు, సిఐడి వాళ్ళు కేసు పెట్టారు, సిఐడి వాళ్ళు సరిగ్గా ఏ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయకపోతే కోర్టే వాళ్ళని ఆపేసిద్ది కదా, కోర్టులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉండదు కదా, సాక్ష్యాధారాలు పక్కాగా ఉండటంతో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, దీంట్లో నాకు ఎటువంటి సంబంధం లేదని దాన్ని కూడా పెద్ద హెడ్డింగ్లు రాయాలా? ఒకటి ఆయన చెప్పింది చెప్పినట్టు కరెక్ట్గా రాయి. ఇది ఎట్లా ఉందంటే క్వశ్చన్ ఆన్సర్ లాగా ఉంది. క్వశ్చన్ ఒక రాకుంటే ఆన్సర్ ఇంకోలా రాస్తావు. ఆయన ఒక పాజిటివ్ మాట అంటే దాంట్లోంచి నెగిటివ్ ఎలా తీసి నెగిటివ్ ప్రచురం చేయాలి, ఆయన అన్న పాజిటివ్ కొద్దిగా వక్రీకరించాలి. ఇదే వార్త అయితే ఎట్లా? ఇదే వార్త అయితే ఎట్లా? ఏసేది మన హెడ్లైన్ పేపర్లు అన్నప్పుడు మన పేపర్ ఎంతమంది చదువుతారు, మన టీవీ ఎంతమంది చూస్తారు, దాంట్లో మనం ఎంతో కొంత లీనియన్ పార్టీకి మనం పూర్తి స్థాయిలో అవ్వచ్చు, కానీ అంటే పూర్తిగా సపోర్ట్గా కాకపోతే పూర్తిగా ఒక పార్టీని టార్గెట్ చేసుకుంటూ ఇలా అయితే వార్తలు నాకు తెలిసి ఏ మీడియా హౌస్ కూడా ఇవ్వదు.